ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. నూతన కేంద్ర మంత్రిమండలి మొదటి సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాసంలో ప్రారంభమైంది. భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్టంలో రేపు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. కృష్ణా జిల్లా కేసరపల్లిలో జరుగుతున్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార ఏర్పాట్లను కార్యక్రమ రాష్ట సమన్వయ అధికారి పిఎస్ ప్రద్యుమ్న ఈరోజు పరిశీలించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీకి ప్రధానమంత్రి కార్యాలయ సిబ్బంది స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని పీఎంఓ సిబ్బందితో మాట్లాడుతూ ప్రధానమంత్రి కార్యాలయం ప్రజలకు మరింత చేరువ కావాలని అధికారులకు సూచించారు. ఇదిలా ఉండగా నూతన కేంద్ర మంత్రిమండలి మొదటి సమావేశం ప్రధాని నివాసంలో కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. ఈ సమావేశంలో రాబోయే 100 రోజుల కార్యాచరణను మంత్రులకు ప్రధాని దిశానిర్దేశం చేస్తారు. భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీ సౌత్ బ్లాక్ ప్రధానమంత్రి కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత నిధుల విడుదల దస్త్రంపై తొలి సంతకం చేశారు. 2000 రూపాయల చొప్పున 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందనుంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రాబోయే రోజుల్లో రైతుల సంక్షేమంపై మరింత దృష్టి సారిస్తుందని ప్రధాని తెలిపారు. రాష్ట ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ఏర్పాట్లను 11వ తేదీ సాయంత్రంలోగా పూర్తి చేయాలని రాష్ట రవాణా, రహదారులు, భవనాల శాఖ ప్రధాన కార్యదర్శి, కార్యక్రమ రాష్ట సమన్వయ అధికారి పిఎస్ ప్రద్యుమ్న అధికారులను ఆదేశించారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి గ్రామంలోని IT park Medha towers సమీపంలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమ ప్రధాన వేదిక వద్ద అధికారులతో కలిసి ఏర్పాట్లను ఈరోజు పరిశీలించారు. ఈ ఏర్పాట్లపై రాష్ట ఉన్నతాధికారులు, రాష్ట పోలీస్ అధికారులు, కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తదితరులతో కలిసి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కార్యక్రమ ఏర్పాట్లపై అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రద్యుమ్న మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన రాష్ట ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతారని వెల్లడించారు.
నైరుతి రుతుపవనాలు ఉత్తర అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలకు, మహారాష్ట్రలోని మరికొన్ని ప్రాంతాల్లోకి ప్రవేశించాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్టంలో రేపు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని వెల్లడించింది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల పడవచ్చని, ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలియజేసింది. కాలుష్యరహిత నగరంగా విశాఖను తీర్చిదిద్దేందుకు నగర ప్రజలు సహకరించాలని విశాఖ నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారి విజ్ఞప్తి చేశారు. ఈ రోజు ఆమె క్యాంపు కార్యాలయం నుంచి ప్రజా రవాణా వ్యవస్థ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణించి జీవీఎంసీ ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నగరంలో కాలుష్యం విపరీతంగా పెరుగుతున్న కారణంగా కాలుష్య నియంత్రణకు వారంలో ఒకరోజు ప్రజా రవాణాను ఉపయోగించాలనే నిర్ణయం మేరకు జీవీఎంసీ అధికారులు, ఉద్యోగులు ప్రజా రవాణాను ఉపయోగిస్తున్నారని వివరించారు. ఇకో వైజాగ్ అభివృద్దిలో భాగంగా విశాఖ నగర పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నియంత్రణకు జీవీఎంసీ అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. నగరంలో కాలుష్య నియంత్రణకు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, పరిశ్రమల యాజమాన్యాలు, స్వచ్ఛంద సంస్థలు, నగర ప్రజలు సహకరించి వారంలో ఒక్కరోజు ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించాలని మేయర్ కోరారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఈ రోజు జరిగిన విద్యుదాఘాతం ప్రమాదంలో ఇద్దరు మరణించారు. ఓ శుభకార్యానికి సప్లయర్స్ సామాన్లు తరలించి వాహనంలో తిరిగి తీసుకువస్తూ ఉండగా పక్కనే ఉన్న విద్యుత్ నీటి మోటార్ వైర్లు తగిలి విద్యుత్ సరఫరా కావడంతో వాహనంలో ఉన్న అన్నదమ్ములు శీలం లోహిత్, శీలం సాయి అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలోని గ్రామాల్లో 673 ఎకరాల విస్తీర్ణంలో ముళ్ల చెట్లను అధికారులు తొలగిస్తున్నారు. గత 4 రోజులుగా ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అమరావతి ప్రాంతంలో జరుగుతున్న ఈ పనులను సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ ఈ రోజు పరిశీలించారు. అనంతరం ఈ పనులకు సంబంధించిన వివరాలను ఆయన తెలియజేస్తూ,
కరకట్ట రోడ్ కానీ, సీడ్ యాక్సెస్ రోడ్ కానీ, ఇతర ఏదైతే మేజర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దాని చుట్టూ ఏదైతే జంగల్ పెరిగిపోయినాయో దాన్ని జంగల్ క్లియరెన్స్ గా తీసుకొని జేసీబీ ద్వారా జంగల్ క్లియరెన్స్ వర్క్ జరుగుతుంది. దాంతో పాటు ఇక్కడ ఏదైతే వీధి దీపాలు ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ హ్యాబిటేషన్స్ ఏదైతే ఉన్నాయో దానికి స్ట్రీట్ లైట్ మెయింటెనెన్స్ ఏపీసీఆర్డీఏ చేస్తుంది. దాంట్లో around 2000 poles are there. All those poles కి స్ట్రీట్ లైట్ రిపేర్ చేయడం జరిగింది. రివ్యూ తర్వాత ఏదైతే యాక్షన్ ప్లాన్ మాకు అందించడం జరుగుతుంది, దాన్ని బట్టి మనం ముందుకు వెళ్తాం.
పార్వతీపురం మన్యం జిల్లాలో మలేరియా, డెంగీ వంటి వ్యాధులు ప్రబలకుండా ఉండటానికి దోమల నివారణ ఆవశ్యమని కలెక్టర్ నిశాంత్ కుమార్ పేర్కొన్నారు. ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో దృశ్య మాధ్యమం ద్వారా వివిధ మండల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, వైద్యాధికారులతో సమీక్ష నిర్వహించారు. సీజనల్ వ్యాధులు, గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక కార్యక్రమం, తాగునీటి సమస్యలు, జల్ జీవన్ మిషన్లో కొనసాగుతున్న పనులు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. జిల్లాలోని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలలో పారిశుద్ధ్య ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని పేర్కొన్నారు. మలేరియా దోమల వ్యాప్తి నివారణకు పిచికారీ కార్యక్రమాలను మరింత వేగవంతం చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లిలో కొలువుదీరిన నూకాంబిక అమ్మవారిని జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఈ రోజు దర్శించుకున్నారు. అధికారంలోకి వస్తే నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని మొక్కు తీర్చుకుంటానని ఎన్నికల ప్రచారంలో చెప్పిన పవన్ కళ్యాణ్ ఈ రోజు ఆ మొక్కు తీర్చుకున్నారు. ఆయనతో పాటు ఇటీవల ఎన్నికైన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకాన్ని యువత వినియోగించుకోవాలని గుంటూరు జిల్లా శిక్షణా సంస్థ సహాయక సంచాలకులు డి వరప్రసాద్ కోరారు. ఈ రోజు ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ ఈ పథకం ద్వారా శిక్షణ పొందిన 15 నుండి 20 సంవత్సరాల లోపు వారికి ప్రభుత్వమే ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తుందని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన ముగిసింది. ఈ రోజు ఢిల్లీ నుంచి గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గాన చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని ఆయన నివాసానికి చేరుకున్నారు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారం కోసం జూలై 27 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు ప్రత్యేక లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నారని Andhra Pradesh legal services authority member secretary M Babita తెలిపారు. కక్షిదారులకు అవసరమైన సహాయాన్ని అందజేయడానికి ఉన్నత న్యాయస్థానం, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థలు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో అవసరమైన చర్యలు తీసుకుంటున్నాయని అన్నారు. మరిన్ని వివరాల కోసం కక్షిదారులు లేదా వారి న్యాయవాదులు టోల్ ఫ్రీ నంబర్ 15100కు ఫోన్ చేయవచ్చని లేదా వారి సమీప కోర్టు ప్రాంగణంలోని న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించవచ్చని ఆమె వెల్లడించారు. ఆగ్నేయ రైల్వే పరిధిలోని చక్రధర్పూర్ డివిజన్లో భద్రతాపరమైన అభివృద్ది పనుల కారణంగా ఈ నెల 12వ తేదీన పలు రైళ్లను రద్దు చేసినట్టు Waltair railway senior divisional commercial manager K Sandeep ఒక ప్రకటనలో తెలియజేశారు.
వీటిలో రౌర్కెలా నుంచి బయలుదేరే Rourkela Jagdalpur intercity express, Rourkela Gunupur Rajarani express, Jagdalpur నుంచి బయలుదేరే జగదల్పూర్ రౌర్కెలా ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ జత రైలు, గుణుపూర్ నుంచి బయలుదేరే గుణుపూర్ రౌర్కెలా రాజారాణి ఎక్స్ప్రెస్ జత రైళ్లను రద్దు చేశారు. అలాగే విశాఖపట్నం నుంచి తెల్లవారుజామున 4:20కు బయలుదేరే విశాఖపట్నం బెనారస్ ఎక్స్ప్రెస్ను ఉదయం 7:05కు రీషెడ్యూల్ చేశారు. ప్రయాణికులు ఈ మార్పును గమనించాలని రైల్వే అధికారులు కోరారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. నూతన కేంద్ర మంత్రి మండలి మొదటి సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాసంలో ప్రారంభమైంది. భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో జరుగుతున్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార ఏర్పాట్లను కార్యక్రమ రాష్ట్ర సమన్వయ అధికారి పిఎస్ ప్రద్యుమ్న ఈరోజు పరిశీలించారు. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.